ఇక్కడ చూస్తున్నారు కదా మన సుద్దవాగు శివాలయం. అవును, మన సుద్దవాగు అనగానే అందరికి తెలుసు కదా, అదే గడ్డన ప్రాజెక్ట్. ఇక అక్కడనే ఇగో ఆ శివాలయంలో ఈ విధంగా బండ్లేనక బండ్లు ఇగో నీట్గా వస్తున్నాయి. ఇంతకు ఎందుకు అని అనుకుంటున్నారా? ఇక్కడ రోడ్డు చూసిండ్రు కదా ఎంత స్మూత్గా ఉన్నదో. మన భోస్లే నారాయణరావు పటేల్ గారికి సుద్దవాగు శివాలయం దగ్గర హారతికి రండి సార్ అని పిలవంగానే నేను అలా రాను, ఎందుకంటే మీరందరూ అక్కడ వచ్చి నాకు ఆరతి చేయమంటున్నారు. ఆ రావడానికి రోడ్ అంటూ లేదు కాబట్టి అక్కడ రావాలంటే కనీసము మోకాల లోతు బురదల నుంచి రావాలా. నేను వచ్చితే ఆ శివాలయానికి ఒక రోడ్డు తీసుకొని వస్తాను, వేరే రాజకీయ నాయకుల్లాగా మాట చెప్పి మడమ తిప్పే రకం కాదు, ఖచ్చితంగా రోడ్డు తీసుకువచ్చే శివుని దర్శనం తీసుకుంటానని అక్కడ తెలపడం జరిగింది. వెచ్చించి ఆ సీసీ రోడ్డును వేయించి దాదాపు రెండు మూడు సార్లు గేటు వదిలిన ఆ గేటు నీళ్లకు కొట్టుకోపోకుండా అంత బందోబస్తు తోటి ఎంతో దృఢంగా ఆ రోడ్డును నిర్మించి ఈ విధంగా అయ్యేలా అక్కడ ఈ విధంగా ఆ హారతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముందుగల నారాయణరావు పటేల్ గారు అక్కడ శివుని యొక్క లింగానికి ఈ విధంగా అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అక్కడ పంచ అమృతాలతో ఈ విధంగా మొత్తము ధూప దీప నైవేద్యాలతో హారతి కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడ ఉన్నటువంటి భక్తులతో ఈ విధంగా అలంకరణ చేసి ఆ శివుని యొక్క దర్శనాన్ని ఈ విధంగా పొందడం జరిగింది. ఆ కమిటీ వారు అదేవిధంగా ఈ బైంసపట్నంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ ఎంతో సంతోషానికి గురై ఎంతో మంది రాజకీయ నాయకులు వచ్చిండ్లు వెళ్ళిండ్లు, ఎంతో ప్రభుత్వాలు వచ్చినాయి వెళ్ళినాయి. కానీ నారాయణరావు పటేల్ గారి దగ్గర ఈ కమిటీ వాళ్ళు వెళ్ళంగానే ఖచ్చితంగా వెంబడే మీకు రోడ్డు వేయించి అక్కడ వస్తానని చెప్పినటువంటి మాట ప్రకారం ఈరోజు ఈ విధంగా రావడం జరిగింది. దానికోసము ఇక్కడ ఉన్నటువంటి బైంసపట్టణ హిందూ బంధువులందరూ అదేవిధంగా ఆ శివాలయం కమిటీ వాళ్ళు ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఇక ఈ విధంగా అక్కడ మన సాయినాథ్ గారి రాగాలతో అక్కడ ఈ హారతి కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడ ఈ అభిషేకము హారతి కార్యక్రమంలో భాగంగా మన నారాయణరావు పటేల్ గారితో పాటు మాజీ ఎంపీపీ చంద్రకాంత్ యాదవ్ గారు, అదేవిధంగా కుంటల మాజీ ఎంపీపీ భోజనం పటేల్ గారు, బ్లాక్ కమిటీ అధ్యక్షుడు శంకర్ చంద్రే గారు, అదేవిధంగా అడ్వకేట్ ముత్యం రెడ్డి గారు, అదేవిధంగా బ్లాక్ కమిటీ అధ్యక్షుడు శంకర్ చంద్రే గారు, గంగారెడ్డి గారు, బంకబాబు గారు. ఈ కార్యక్రమంలో భాగంగానే మాజీ లైబ్రరీ చైర్మన్ రామచంద్రరెడ్డి గారు, యువ నాయకుడు పురంశెట్టి రవి గారు, ఆత్మ చైర్మన్ నర్సారెడ్డి గారు, సిద్ధువార్ వివేకానంద గారు, అదేవిధంగా పల్సి మాజీ సర్పంచ్ కొట్టె హనుమన్లు గారు, అదేవిధంగా తదితర నాయకులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొని ఈ విధంగా అక్కడ శివుని యొక్క ఆలయంలో ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఈ విధంగా హారతి కార్యక్రమాన్ని నిర్వహించి ఆశీర్వాదాన్ని తీసుకోవడం జరిగింది. రాబోయే కాలంలో ముధోల్ నియోజకవర్గంలో ఏ గుడి అయినా సరే నేను నా వంతుగా బాధ్యతగా ప్రతి గుడికి డెవలప్మెంట్ చేసే విధంగా కృషి చేస్తానని తెలపడం జరిగింది. అంతేకాకుండా ఏకముఖ హనుమాన్ కోసము, అదేవిధంగా శని దేవుడి కోసము, అదేవిధంగా గోశాల కోసము, అంతేకాకుండా కాలనీలో ఉన్నటువంటి హనుమాన్ మందిరం కోసము, అక్కడ ఉన్నటువంటి రెండు మూడు గుళ్ళ కోసము వెంబడే అన్ని రకాలుగా అక్కడ ఈ ఫండ్స్ తీసుకొచ్చి బడ్జెట్ను తీసుకొచ్చి అక్కడ కూడా డెవలప్మెంట్ చేస్తామని అక్కడ తెలపడం జరిగింది. త్వరలో ఇదే విధంగా ఏకముఖ హనుమాన్ను కూడా మంచి బందోబస్తు అక్కడ రోడ్డు నిర్మిస్తామని తెలపడం జరిగింది. దానికోసం అక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ అందరూ వచ్చి సన్మానించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి భక్తులకందరికీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ శివుని యొక్క మహాప్రసాదాన్ని నారాయణరావు పటేల్ గారు అక్కడ స్వీకరించడం జరిగింది. అదేవిధంగా వారితో పాటు వచ్చినటువంటి అక్కడ కార్యకర్తలు, అభిమానులు కూడా మన శివుని యొక్క ఈ భండార కార్యక్రమాన్ని అక్కడ భుజించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే నారాయణరావు పటేల్ గారికి అక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్లు ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఆత్మ చైర్మన్ నర్సరెడ్డి గారి యొక్క కొత్త కారును ఈ రోడ్డుపై నడిపి అక్కడ ప్రారంభించడం జరిగింది.
భాగ్యం కూడా శివుడికి దర్శించుకొని అభిషేకం చేయడం. మరి అంతేకాకుండా మన హిందూ ధర్మం ప్రకారం శివుడికి అభిషేకం చేసినప్పుడు తెల్ల జిల్లెడేస్తే అందరికీ భాగ్యం కలుగుతుందని ఆ కోరిక నేను ఎప్పటి నుంచో నా దగ్గర తెల్ల జిల్లెడ చెట్లు ఉన్నాయి. ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి మీరు ఆశ్చర్యపడతారు, నేను రోజు దర్శనం చేసుకుంటా. దాంట్లో ఆటోమేటిక్గా ఒక గణపతి కూడా తయారైంది ముప్పై ఐదు నలభై సంవత్సరంలో. అది నేను ఎప్పటి నుంచే కన్నా కళ. శివుని ఆజ్ఞ లేనిది సీమైన కుట్టదంటే ఈరోజు శివుడు ఆజ్ఞ ఇచ్చిండు. ఆ తెల్ల జిల్లెడ మనం అందరం కలిసి శివునికి సమర్పించడం జరిగింది. మరి గతంలో ఎప్పటి నుంచో ఇక్కడ వాళ్ళు సుద్దవాగు శివాలయం దగ్గర పూజలు చేసేటప్పుడు నాకు కమిటీ వాళ్ళు చాలా సందర్భాల్లో పిలిచారు. కానీ అప్పుడు దేవుడు ఆజ్ఞ ఇవ్వలేదు. మొన్న శివరాత్రికి దేవుడు ఆజ్ఞ ఇచ్చిండు కాబట్టి రావడం జరిగింది. మరి కమిటీ సుద్దవాగు కమిటీ శివాయన there శివాలయ దర్శనానికి వచ్చేసిన భక్తులు, శివపార్వతి భక్తులు సోదరులందరికీ కార్తీక మాసం ముగిసే సందర్భంగా ఆ దేవుడు శివపార్వతులు అందరికీ చల్లగా ఉంటూ వాళ్ళ కృప కటాక్షాలతో అందరు సుఖ సంతోషాలతో ఉంటూ పాడి పంటతో కలకల్లాడాలని నేను ఆ శివునికి మన ప్రాంత ప్రజలకు, బైంసా పట్టణ ప్రజలకు సంతోషాలుగా ఉంచమని నేను కూడా ప్రార్థించడం జరిగింది. మరి నాకు గుజ్జులవారి సాయినాథ్ గారు అన్నారు, మీరు పూజ చేస్తే కుర్చీ తీసుకురావాలంటే కుర్చీ అలవాట్లేదు, నేను గంట గంటన్నర నిల్చొని పూజ చేస్తా, నాకు దేవుని దేవుని ముందర కుర్చేసి కూర్చుంటే అది మంచి పద్ధతి కాదని నేను మనసులో అనుకొని దేవుడు ఆ శక్తి ఇచ్చిండు. ఏమే ఏదేమైనప్పటికీ మీరు శివరాత్రి రోజు నన్ను పిలిపించి మా ప్రభుత్వానికి మాకు ఎందరో మంది నాయకులు వచ్చారు, పోయారు, మంచి బుద్ధి శివుడు ప్రసాదించారు మీరు పిలిపించడం. కాబట్టి ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా దేవుడు చల్లగా చూడాలా. నాకు భోజనానికి పిలిచిండు, ఏ అన్నా నువ్వు మంత్రి అయిపోయినా నువ్వు పనులు చేసుకుంటూ నేను భోజనానికి రా అంటే పని నీ సమస్య చెప్పని చెప్పిండు. ఓ పది కోట్లు కావాలంటే పది కోట్లు అవసరం లేదు, నాకు అరవై డెబ్బై లక్షలు నాకు రేపటి వరకు జీవో కావాలంటే ఆ రేపటి రోజు ఆయన జీవో తెప్పించి మీకు చూపించిన భోజనానికి పిలిస్తే నేను పోయినా. ఆ దేవుడు ఆజ్ఞ ఇచ్చిండు. శివుడు శివుడు ఆజ్ఞ లేనిది చీమైన పుట్టది.
అటు పోయి మాట్లాడే.
దేవుడు ఆజ్ఞ లేనిది మనం ఏం చేయలేము. అది ఇదంతా ఒక భ్రమ, నారాయణ పటేల్ చేసిండు లేకుంటే ఫలానా వ్యక్తి చేసిండు, ఇవన్నీ వేస్ట్, వట్టి మాటలు, వట్టి మాటలు కట్టి పట్టు అనే పరిస్థితి. ఇది దేవుడు ఆజ్ఞ చేసిండు కాబట్టి మాకు ఈడు వచ్చిన తర్వాత కూడా ఇంకేమైనా చెయ్యాలని శివుడు బుద్ధి కల్పించిండు. తప్పకుండా మీకు నేను మాట ఇవ్వాలి, ఎవరికి కూడా మాట ఇయ్య, నా వంతు సహాయ సహకారులు సుద్దవాగు శివాలయానికి దాదాపుగా ముప్పై రెండు మంది కమిటీ సభ్యులకు నేను హామీ ఇస్తున్నా. తప్పకుండా మీలో నేను కూడా ఒక శివభక్తుడిగా మీ సమస్యలు తీర్చడానికి నేను వంద శాతం ప్రయత్నం చేస్తా. మరి ఇంకా ఈడ కొంతమంది పిల్లలు ఉన్నారు ఏకముఖి హనుమాన్ గురించి వాళ్ళు తొవ్వ చూస్తున్నారు. అది ఎందుకోసం ఆగిందంటే తమ్మి, మనకు శాంక్షన్ వచ్చింది, శాంక్షన్ వచ్చిన తర్వాత వాళ్ళు వట్టి సీసీ రోడ్ ఇచ్చిండ్రు. వట్టి సీసీ రోడ్ ఇస్తే అది కుదరదని అధికారికి తిట్టి నీకు సస్పెండ్ చేపిస్తా అని చెప్పి దానికి కూడా బిటమిక్స్ టైప్ వేయించి పద్దెనిమిది లక్షలు మనం మంజూరు చేయించడం జరిగింది. అది ఎట్లయితే ఆన్లైన్ మీకు ఒకవేళ అనుమానం వస్తే మేము మీకు ఒక కోడ్ ఇస్తాం. ఆన్లైన్ స్టార్ట్ కాగానే నెల రోజుల లోపల మళ్ళొకసారి హనుమాన్ జయంతి వచ్చే లోపల మీకు నేను సమయం చెప్పాను, నేను తప్పకుండా హనుమాన్ జయంతికి వచ్చి ఆ రోడ్డుపై వచ్చి మీతో పాటు బండారా కూడా మీరు ఒకవేళ తినిపిస్తే తప్పకుండా తింటారని మీకు సభాముఖం చెప్తున్నా. శాంక్షన్ అయిన డబ్బులు ఉన్నాయి, మనం తొందరపడి చేస్తే ఏమవుతుంది, అది కొట్టుకుపోతుండే. దాంట్లో బండలు రాయి ఉన్నది, దానికోసం బిట్ మార్క్స్ కంపల్సరీ కావాలా. మరి మా శంకర్ చంద్ర మర్చిపోతాడు. ఆ ఎస్టిమేట్ కాపీ మీకు ఇవ్వడానికి నేను తెమ్మంటే ఆయన తేలేదు. ఒక ఎస్టిమేట్ కాపీ కూడా మీరు ఎవరైనా వస్తే ఇస్తాం ఆ కాపీ. అలాగే ఇంకా మాగల తెప్పి ఎస్టిమేట్ కాపీ శాంక్షన్ కాదు, ఎస్టిమేట్ది ఎస్టిమేట్ కాపీ మీరు చదువుకున్న వాళ్ళకి ఇప్పిస్తే అది ఏ రకంగా చేయించడం అది చూడండి. అంటే నేను ఎప్పుడు కూడా ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ సందులు వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా నేను తప్పుడు ప్రకటన చేసి రాజకీయ నాయకుడు మాదిరిగా తప్పించుకునే రాజకీయ నాయకుడు కాను. అసలుగా దేవుని దగ్గర కూడా ప్రాణం పోయినా నేను అబద్ధం మాట్లాడా, సత్యదూరం మాట్లాడా. నేను రోజు కాలు మొక్కుతా దేవునికి, దేవుడు నాతోటి అబద్ధం ఎవరికి మాట్లాడనీయకు, ఉన్నది ఉన్నట్టు చెప్పి వాళ్ళ పనులు చేసే శక్తి నాకు ఏమని చెప్పడం జరుగుతుంది. తప్పకుండా మన దగ్గర మన తాలూకాలో ఎక్కడైతే గుడులు ఉన్నాయి, నిర్లక్ష్యం చేయబడిన గుడులు ఉన్నాయి, మందిరాలు ఉన్నాయి, అటువంటి అవిటికి నా శయాశక్తులుగా నేను తప్పకుండా కృషి చేసి ఆ కార్యక్రమానికి ఎక్కడ మీరు పిలిచినప్పుడు ఈయనకు పిలిచి మేము వేస్ట్ చేసుకోలేదనే భావన ప్రజల్లో అనుకోండి, మీలో అనుకోండి కలగనీయకుండా నేను దేవునికి ప్రార్థన చేస్తూ ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టడానికి నేను శయాశక్తులుగా ప్రయత్నం చేస్తాను. ఇంకా చాలామంది ఉంటారు. వర్షాకాలంలో గుజ్జుల వారు సాయినాథ్ చెప్పిన ప్రకారం దీనికి ఒక టీం ఉండే, ఈ రోడ్ వర్షంలో ఎట్లా నిలుస్తుంది కొట్టుకపోతుందని చూసే టీమే ఉండే, అచ్చ అదొక టీం ఉండే. నాకు కావాలి దాంట్లో నాకు తెలుసు మన వాళ్ళు ఎవరు వేరే వాళ్ళు, వాళ్ళు నాకు ఫోన్ చేస్తుంటే అరే ఇంత వర్షం పడితే కొట్టుకపోలేదని నేను అంటుంటే నువ్వు కాలు మొక్కినా ఏం రా కొట్టుకపోవాలని. అది కొట్టుకపోదు, శివుడి మహిమ ఉన్నది. జటా నుంచి గంగా, ఉత్తరాఖండ్ నుంచి శివుడు జట నుంచి గంగ వచ్చింది. అది మా వృక్షంగా అయింది. మనం అక్కడ వెళ్ళి స్నానం చేసినాం. మీ భజన మండలి వాళ్ళు కూడా ఆ జట దగ్గర మనం అందరం కలిసి స్నానం చేసినాం. మీరు కూడా ఉన్నారు పది రోజులు. నేను నేను సన్నాయి వాళ్ళు, నేను మా మిస్సెస్ రిషికేష్ వచ్చింది వాళ్ళు మాతోటి, మేము పది రోజులు ఉన్నారు, వాళ్ళు కూడా పది రోజులు ఉన్నారు మాతోటి. ఆ జట నుంచి ఇక్కడ దాకా మనకు గంగా నీళ్ళు వస్తున్నాయంటే ఆ ఆ దేవుడు ఈ రోడ్ ఎట్లా పాడు కానిస్తాడు? వాళ్ళ యొక్క మొరం కుప్ప కూడా పాడు ఎందుకు వాళ్ళు అంటే వాడు మంచి నియత్తో చేస్తున్నాడు, మంచి మనసుతో చేస్తున్నాడు కాబట్టి అది ఎప్పుడు చెడిపోదు. తమీట్రా ఇన్ని రోజులు వచ్చినా, ఇన్ని వర్షాలు వచ్చినా, ఇన్ని తుఫాన్లు వచ్చినా మన ప్రాంతం సేఫ్గా ఉంది. వేరే ప్రాంతంలో ఎప్పుడేం జరుగుతుంది బిగబిగలాడుతూ వాళ్ళ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతుకుతున్నారు. దేవుడు మన ప్రాంతంలో అటువంటిది ఏం కల్పించలేదు. ఎక్కువ వర్షాలు పడ్డా, ఎక్కువ ఎండలు పడినా, కరువు వచ్చినా, కాటకం వచ్చినా మనం హాయిగా బతుకుతున్నామంటే ఆ దేవుడు భక్తి, దేవుడు కృప, మన మీద ఉన్నదనే మనం బతుకుతున్నాం. ఏదేమైనప్పటికీ ఈరోజు ఎవరైనా వస్తారు, పూజ చేస్తారు, పోతారు. ఆ కాలంలో అక్కడి నుంచి నడవరాని వాళ్ళు దేవుని పైన భక్తి ఉంచి ముళ్ళు గుచ్చిన బురద చేసిన దేవునికి వాళ్ళు మరవలేదు. మనం ఇది నే కేవలం నిమిత్తం మాత్రమే. మీ అందరి బలంతో, మీ అందరి భక్తితో ప్రభుత్వానికి, మంత్రికి మాకు దేవుడు మంచి బుద్ధి కల్పించాడు కాబట్టే ఈ కార్యక్రమం అయింది. ఆ కాంట్రాక్టర్ కూడా దేవుడు సరైన బుద్ధి కల్పించింది. ఆయన ఏమన్నాడు, సార్ మీరు గవర్నమెంట్లో పైసలు లేవు సార్ అన్నాడు. అరే బాబు పైసలు ఎందుకు నీకు, నేను ఏదో రకంగా నీకు పైసలు అడ్జస్ట్ చేపిస్తా అంటే ఆ రకంగా పైసలు కూడా అడ్జస్ట్ అయింది, పని కూడా అయిపోయింది. ఏదేమైనప్పటికీ తప్పకుండా మీరు ఏదైతే కష్టపడుతున్నారు, మీరు ఏదైతే కష్టపడిన దాంట్లో మాది ఒక్క నువ్వు గింజ కూడా అంత మా పాత్ర లేదు. మాకు దేవుడు మళ్ళా ఇదే మాదిరిగా అదే మాదిరిగా శని దేవుని మందిరానికి కూడా అక్కడ షెడ్ సరిగా లేదు, దానికి పది లక్షల రూపాయలు మనం మొన్ననే మంజూరు చేసినాం. ఐదు లక్షలు మొన్న పది లక్షలు. నవీన్ అది నువ్వు చూడు, దగ్గరుండి చేయించు, నీకు పేరు వస్తుంది. శని దేవుడికి లేదు ప్లేసు. మరి అంతేకాకుండా అప్పుడు కూడా రోడ్డు లేకుంటే నేనే వేయించిన. ఇప్పుడు కూడా మీకు నేను చెప్తున్నా, అది ఇనాం ల్యాండ్ అవు. ఇంకా మీరు దానికి వెడల్పు చేయించిండ్రు, ఇంకా పెద్ద రోడ్డు పెడదాం, పెద్ద రోడ్డు పెడదాం దానికి. అక్కడ పది లక్షలు ఇచ్చినాం. చింతామణి గణేష్ కూడా కూలిపోయే పరిస్థితులు ఉండే, దాన్ని కూడా మనం ఐదు లక్షలు ఇచ్చినాం, కంప్లీట్ అయిపోయింది. మన ఏపీ నగర్లో హనుమాన్ టెంపుల్ కూడా ఐదు లక్షలతో మనం సీతలో అది కంప్లీట్ అయింది. మొన్న ఇంకొక ఐదు లక్షలు హనుమాన్ మందిర్ దగ్గర శంకర్ చంద్ర ఇంటి ముందర ఆడ దీప వాళ్ళకి సామాన్ పెట్టుకోవడానికి మందిరంలో రూమ్ లేదు, అక్కడ రూమ్ కూడా వాళ్ళకు శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఈరోజు గోశాలలో కూడా దాదాపుగా మనము వాటర్ సప్లై అనుకోండి, మూడు లక్షల రూమ్ అనుకోండి, యాభై లక్షల టెంపుల్ కూడా మీకు మీరు అది కాంట్రిబ్యూషన్ కట్టకుండా అది మీకు తిరిగి కృష్ణ మందిరాన్ని కూడా మనము మంజూరు చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ పార్టీలు వేరైనా మనం మనుషులంతా ఒకటే, మానవులందరికీ రక్తం ఎర్రగానే ఉంటుంది. కాబట్టి మనకు ఎక్కడైతే ఏది అవసరం ఉంటుంది, మీరు పార్టీలు ఉంటే ఎలక్షన్ అప్పుడు చూసుకోండి. ఈ వట్టి సమయంలో దేవుడు మనకు అవకాశం ఇచ్చిండు, ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం ఉన్నది, ప్రభుత్వం కూడా చెయ్యాలనే సంకల్పంతో ఉంది. మరి ఈరోజు గోశాలకు కూడా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పట్టించుకోలేదు. మన ప్రభుత్వం గోశాలకు కూడా పెద్ద మూడు గోశాలలు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చి ఇంకా ఎక్కడైనా గోశాలలకు డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఉంది. ఈ గోశాలకు కూడా మీకేమైనా అవసరం ఉంటే నా వంతు సహాయ సహకారాలు నేను తప్పకుండా అందిస్తాను. మరి ఏదేమైనప్పటికీ అందరికీ ఇంకా చాలా మాట్లాడాల్సిన అవసరం ఉంది, సమయం అయింది. బండారా కోసం అందరం ఎదురు చూస్తున్నారు. అందరం దేవుని ప్రసాదం నాతో పాటు మీరందరూ కూడా తీసుకొని వెళ్దామని మీకు సభ సంక్షేమ పథకాలతో పాటు ఇటువంటి మంచి పుణ్య కార్యక్రమాలకు కూడా మంచి సద్బుద్ధి మంత్రులకు అనుకోండి, ముఖ్యమంత్రికి అనుకోండి, మాకు అనుకోండి, మా కార్యకర్తలకు కూడా సద్బుద్ధి కల్పించాలని కోరుతూ జై హింద్, జై శివయ్య, జై శివయ్య, జై శివయ్య, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
చూస్తుంటాం. కానీ ఈరోజు నాకైతే ఇదొక అద్భుతమైన రోజుగా, జీవితకాలంలో గుర్తుండిపోయే రోజుగా ఈరోజు గుర్తుపెట్టుకుంటానని చెప్పి తెలియజేస్తున్నా. మరి నాయకులు ఎందరో మంది వ్యవస్థలో నాయకులు వస్తారు, తన కాల పరిమితి ఉంటుంది, కాల పరిమితి అయిపోయిన తర్వాత వెళ్తారు, వాళ్ళ వాళ్ళ సమయంలో వాళ్ళకు వచ్చిన అవకాశాలలో కొన్ని పనులు చేస్తారు, ఎవరైనా సహజం. కానీ భగవంతుడు కొందరితో మాత్రమే ఇలాంటి ముఖ్యమైన కార్యాలు తీసుకుంటాడని చెప్పి నేను ఇలా సగర్వంగా తెలియజేస్తున్నా. మరి ఆ రోజు ఇక్కడ బైంసాలో నేను వచ్చి దాదాపు పదకొండు సంవత్సరాలైనా ఈ శివాలయం ఇక్కడ ఉన్నదన్న విషయం కూడా తెలియకుంటుండే. మన కమిటీ సభ్యులు సత్యనారాయణ గారు సభ్యుల ద్వారా ఇక్కడికి వచ్చి మరి ఇక్కడ కమిటీ సభ్యుల్లో ఒకటిగా ఉండి వారందరి ఆత్మీయ అభిమానంతో కొనసాగుతూ మరి శంకర్ చంద్ర అన్నగారి సహకారంతో ఈ ఈ కమిటీ వాళ్ళందరూ ఈ రోడ్డు గురించి ఇక్కడ
డెవలప్మెంట్ గురించి మాట్లాడుకుంటుంటే
నేను సాయినాథ్ అన్న అన్న ఇక్కడ వ్యవస్థ బైంసాకు నేను కొత్తగా, ఇక్కడ వ్యవస్థ నాకేం తెలియదు, కానీ
మీ అందరికీ ఏ అభ్యంతరం లేదు.
నేను పటేల్ తీసుకొచ్చే ప్రయత్నం మాత్రం చేస్తా ఇక్కడ దాకా. తర్వాత
పటేల్ సాబ్ ఇష్టం, దేవుడి ఇష్టం.
సరే అని వాళ్ళు అనుమతి ఇవ్వడం, శివరాత్రి సందర్భంగా సార్ రావడం, ఇక్కడ మరి తను వచ్చిందే పదివేలుగా నాకు మాకు తెలుసు ముందే సార్ రావడమే తర్వాయి తర్వాత ఏం జరుగుతుందో మాకు తెలుసు. తర్వాత
ఇక్కడ ఉన్న భక్తులందరూ కాబట్టి నేను ఈ సందర్భంగా ఒక విషయం తెలియజేస్తున్నా. తాలూకాలో నారాయణరావు పటేల్ గారు చేసినన్ని పనులు నాకు తెలిసి ఎవరు చేయలే. మేము చాలామంది నాయకుల దగ్గర కూడా
కానీ అవకాశాలు మంచి మంచి అవకాశాలు అది అంతెందుకు ఇక్కడ ఈ సుద్దవాగు రూపశిల్పి తననే అయినప్పటికీ తను ఎన్ని పనులు చేసింది ఒకెత్తు, ఈ శివాలయం దగ్గర చేసిన ఈ అభివృద్ధి ఇది సార్ జీవితకాలం మీకు మీ కుటుంబానికి పుణ్యం ఉంటుంది. మరి అదేవిధంగా భవిష్యత్తులో
ఆ భగవంతుడు మీకు మంచి హోదా.
ఉంటూ మీ మార్గంలో మంచి పనులు చేసుకుంటూ ఇంకా ముందుకెళ్ళాలని.
కానీ మాకు నడవటానికి ఒక రోడ్డు ఇస్తే బాగుంటుంది అని ఒకటి చెప్పడం జరిగింది.
ఆ రోడ్డు మీకు తప్పకుండా రోడ్డు వేయిస్తా అని చెప్పడం, అప్పుడు మైక్ తీసుకొని తను చెప్పాడు, మీకు తొందరగానే my road sanction చేపిస్తాడు. విత్ ఇన్ నాలుగు రోజుల్లోనే మనకు ఒకటి కాపీ కోమటిరెడ్డి మన సీఎం గారికి చెప్పి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి చెప్పి నాలుగు రోజుల్లోనే మనకు కాపీ చూపించడం జరిగింది. శాంక్షన్ లెటర్ అరవై ఐదు లక్షలతో మీకు శాంక్షన్ అయిపోయింది, అరవై ఐదు లక్షల శాంక్షన్ అయిపోయింది, పదిహేను రోజుల్లో మొదలవుతుంది వర్క్ అని చెప్పాడు. ఇంత తొందరగా అవుతుంది అనుకోలే. మళ్ళీ అదొకటి ఏంటంటే సీసీ రోడ్డు అంటే మనం ఏమనుకున్నామంటే ఏదో చిన్నగా ఊర్లో జరుగుతూ ఉంటే రెండు మూడు రోజులు అయిపోతుంది అనుకున్నాము. ఈ సీసీ రోడ్డు మేము ఇప్పుడు చూడలేదు. చూసే వాళ్ళు కూడా అదే సీసీ రోడ్డు అంటే మేము ఏమనుకున్నాం అంటే చిన్నగా మట్టి రోడ్డు ఉంది కదా, దాన్ని మీద సిమెంట్ వేస్తే అయిపోతుంది కదా అట్లాగా అనుకున్నాం. కానీ ఇంత గట్టిగా ఇంత ఫిట్నరా ఒక ఫిట్నరా వేసి ఇంత మజబూత్గా వేసినట్టు కొన్ని సంవత్సరాలు కూడా చెడిపోదు. ఆ వర్షం వల్ల మనం వేయడము రాతికి వర్షం పడడం, వేయడం రాతికి వర్షం, క్యూరింగ్ కూడా ఎట్లా దేవుడు ఎట్లా క్యూరింగ్ చేయించాడంటే అంత మంచి క్యూరింగ్ చేయించాడు. ఎలాంటి ప్రాబ్లం లేకుండా కనీసం ఈ మూడు నెలల్లో నెల రోజులు కూడా నీళ్ళలో ఉండే మన గుడి పదిహేను రోజులు అయితే మొత్తం గుడి ఎక్కడి వరకు నీళ్ళు ఉంటాయి. ఈ గుడి ఈ రోడ్డు మాత్రం పదిహేను రోజులు నీళ్ళనే ఉండిపోయింది. అందరికీ ఉండే రోడ్డు పోయిండొచ్చు రోడ్డు పోయిండొచ్చు, వర్షం తెల్లారి తగ్గగానే పోయి చూసుడు, తక్కువైందా ఏమైనా పోయినా ఏమైనా ఒక్క కూడా ఒక్కడ కూడా చెక్కు చెదరలేదు. ఒక్క దగ్గర కూడా ఇంత సిమెంట్ కంకర కానీ కుప్పలు వేసిన కుప్పలు కూడా ఆ కాంట్రాక్టర్ శ్రీనివాస్ సార్ పాపం ఈ రోజు రాలేకపోయాడు. శ్రీనివాస్ సార్ కూడా అయిపోయినా
డి డి
అలాగే సార్ డ్యూ రాలేదు.
करा ते वरचं एक आणि आपलं जो आता आपण प्रॉमिस करू नये. शेड ఎంత వేద్దాం
ఇది థర్టీ ఫైవ్ బై ఫిఫ్టీ ఉంది ఇక్కడ.
ఎస్టిమేట్ आपण जेव्हा बघू आपल्याला काय आता आपण कम कमिटमेंट करू नये. ते देव शिव आज्ञा असते सुद्धा व्यासपीठ एस्टिमेट हे చేసుకో లైన్
అయితే మళ్ళీ ఏమైందంటే ఇప్పుడు ఈ షామీన్ వేసుకుంటాం కదా, ఇక్కడ ఒక షెడ్ ఉంటే బాగుంటుంది అని ఇప్పుడు అనిపిస్తుంది. అప్పుడు తను షెడ్ అన్నప్పుడు షెడ్ ఎందుకు సార్ నాకు, కానీ రోడ్ వేస్తే బాగుంటుంది అనిపించింది. ఇప్పుడు ఆశ ఎట్లా పెరిగిందంటే రోడ్డు మంచిగా అయింది కదా, ఒక షెడ్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది అది అట్లా. అలాగే అలాగే ఏమైందంటే ఇప్పుడు మనకు అక్కడ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ముందు ఏమనుకున్నామంటే కల్వర్ట్, ఆ కల్వర్ట్ పై నుంచి మనం బ్రిడ్జ్ చేద్దాం అనుకున్నాం. ఫస్ట్ గా ఫస్ట్ గా ఎస్టిమేషన్ వేసినప్పుడు మనం ఆ కల్వర్ట్ ఉంది కదా, ఆ కల్వర్ట్ నుంచి స్ట్రేట్ గా మనం రోడ్ రావాలనుకున్నాం. అక్కడ కొద్దిగా మిస్టేక్ జరిగింది, అంటే మీరు కొలతలు పట్టడం జరిగింది కరెక్టే, కానీ అది మనం అనుకున్నాం. పటేల్ సాబ్ కూడా మీకు అలాంటి పిలిచి చెప్పారు, ఈ కల్వర్ట్ మూసేస్తే దానికి గేట్ రావాలని, అది కూడా ఒకటి కావాలి. మళ్ళీ ఈ కాంట్రాక్టర్ శ్రీనివాస్ సార్ కూడా మాకు ఎంత సపోర్టివ్గా నిలబడంటే ఆయన ఏమనంటే నాకు చాలా లక్షలు రావాలి కానీ పటేల్ సాబ్ నాకు ఒక మాట చెప్పాడు, నీకేమో తక్కువ పడితే నేను ఇస్తా అని చెప్పేసి పటేల్ సాబ్ అకౌంట్లో నుంచి ఆయన డబ్బులు వేసి ఒక నలభై లక్షల రూపాయలు పటేల్ సాబ్ వేపించి మనకి వర్క్ చేయించండు. శ్రీనివాస్ సార్ కూడా చాలా ధన్యవాదాలు, ఎందుకంటే ఈ రోజు రాలేకపోయిండు ఆయన. శ్రీనివాస్ సార్ కూడా అయితే ఆ శ్రీనివాస్ సార్ సిమెంట్ కుప్పలు కానీ, ఉసుక కుప్పలు కానీ, మొరము కానీ, మొత్తం ఇక్కడ అన్ని కుప్పలు ఉండే, వర్షం దానిపైన పదిహేను ఫీట్ల వర్షం వాటర్ ఉండే, కొన్ని ఒక్క కుప్ప కూడా అట్లా పోలేదు, అన్ని అట్లనే ఉన్నాయి. తను ఫోన్ చేసిన అక్కడి నుంచి మా కుప్పలు ఉన్నాయా లేవా, అన్ని ఉన్నాయి సార్, ఇంకో వీడియో తీసి చేస్తే అరే దేవుడు దయ అని చెప్పాడు. అంటే శివుని దగ్గర ఎంత భక్తి ఉంది మనకు, అక్కడ ఇంత మహిమ ఉంది. మహిమంగళ దేవుడు ప్రతి ఒక్కరికి కొంగు బంగారమై నిలిచిన ఈ మహాదేవుడికి మనం ఎంత చేసిన తక్కువని. కాబట్టి పటేల్ సాబ్ ఈ దృష్టిలో ఉంచుకొని మున్ముందు ఏ కార్యక్రమాలు ఏం చేస్తారో అని. అలాగే.
సభ్యులు దుర్గాదాస్ గారు, సాయినాథ్ గుజ్జువాల్ గారు, డోకల విఠల్ గారు అధ్యక్షులు, ఓరుగంటు మాణిక్యం గారు, నూకల సురేష్ గారు, గుజ్జులవారి లక్ష్మణ్ గారు, తిప్పల అశోక్ గారు, సాయినాథ్ గారు, సూర్యవంశి లక్ష్మణ్ గారు, కపిల్ సిందే గారు, అల్లకొండ భోజన గారు, బాసోల నాగేష్ గారు, రామ్దాస్ గారు, పెండెప్ సాయినాథ్ గారు, దే దేశెట్టి గంగాధర్ గారు, శివన్న మాలంగి గారు, భోజన్న మహేష్ గారు, దారపు శంకర్ గారు, యాదవరావు పటేల్ గారు, గంగా మహేష్ గారు, గోరేకర్ గారు, పేరు నవీన్, పెరుగు నవీన్ గారు, కాశీనాథ్ గారు, గంగాభూషణ్ గారు. మరి ఈ కార్యక్రమానికి నాతో పాటు వచ్చేసిన శివాలయ దర్శనాని కోసం మన.